హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బూరెలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూడబోతున్నామండి. ఫస్ట్ పచ్చెనపప్పు బెల్లం రెండు కలిపి మిక్స్ చేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత దాన్ని ఉండలుగా చుట్టేసి పక్కన పెట్టాలండి. దాని తర్వాత మనం మినప రుబ్బును కూడా మిక్సీలో రుబ్బు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే పచ్చెనపప్పు బెల్లం కలిపిన ఉండల్ని ఆ మినపరుబ్బులో కలిపేసుకొని దాన్ని ఆయిల్లో వేగించుకోవాలండి. ఈ విధంగా మనం బూరెల్ని ప్రిపేర్ చేసుకుంటాండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం టేస్ట్ కోసం అండి దాంట్లోనే కొంచెం
ఈరోజు ఎలా చేశాను?
ఆలిపళ్ళు కానీ ఫ్లేవర్ కోసం అనేది ఆలిపళ్ళు కూడా యాడ్ చేసుకున్నామండి. ఈ విధంగా బూరెల్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈరోజు సండే కదండి, అందుకనేసి ఈరోజు ఈ విధంగా బూరెల్ని ప్రిపేర్ చేసామండి. ఈ వీడియో చూస్తున్నందుకు చాలా thanks అండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేయండి, తప్పకుండా చాలా బాగుంటాయండి బూరెలు. చాలా రోజుల తర్వాత ఈరోజు సండే కదా అని తినాలనిపిస్తుంది అనేసి ఈరోజు బూరెలు ప్రిపేర్ చేస్తున్నామండి. మీరందరూ కూడా టేస్ట్ చేయాలి తప్పకుండా. Thank you for watching. Please subscribe my channel.